చూసారు కదా, ఓంకారం అయితే వస్తున్నాయి. సో ఈ ఇప్పుడు ఎక్కడ మనకి కంచు ఐటమ్స్ దొరుకుతాయంటే అజ్రం విలేజ్లో మనకి బీకే లింగం గారండి, ఆయన proprietor, company proprietor. So వాళ్ళ ఇంటి దగ్గర అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా వాళ్ళ ఇంటి ముందే ఉంటుంది. మొత్తం అంతా వాళ్ళు చేసేదంతా కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో వాళ్ళ ఇంటి దగ్గర ప్రత్యేకత ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో నుంచే వేప చెట్టు అయితే ఉంటుందండి. మీకు ముందు చూపించాను కదా వీడియో ముందు. సో ఇప్పుడు మనము ఈ కంచు గంటలు ఎలా తయారు చేస్తారు అనేది మీకు ఈ వీడియోలో ఫుల్గా అయితే నేను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, అక్కడ మెటల్ రాడ్లు అయితే వాళ్ళు అందులో వేసి ఆ ఫైర్లో వేసి అయితే కరిగిస్తున్నారు. సో మీకు ప్యూర్ బ్రాంజ్ ఐటమ్స్, మనకి కంచు ఐటమ్స్ కావాలి అంటే డెఫినెట్గా మీకు ఈ అజ్రం విలేజ్లో ఈయన బీకే లింగం గారు ఈ కంపెనీ వీళ్ళ ఇంటి దగ్గర అయితే మీకు లభిస్తాయండి. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ బాక్స్లో ఇస్తాను, అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో మీకు ప్యూర్ ఐటమ్స్ బ్రాంజ్ మనకి కంచులో ఈవెన్ కుకింగ్ ఐటమ్స్ కూడా వీళ్ళు మనకి ఇస్తారండి. సో మీకు కావాలి అంటే మీకు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా, దాన్ని డెఫినెట్గా మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే వీళ్ళు మనకి కుకింగ్ ఐటమ్స్ కానీ ఏ ప్రొడక్ట్ అయినా కంచులో మనకి కావాలి అంటే వాళ్ళు ఆన్లైన్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారండి. సో మీకు కావాలి అన్నప్పుడు డెఫినెట్గా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న ఫోన్ నెంబర్ని మీరు డెఫినెట్గా కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ బాక్సెస్ కనిపిస్తున్నాయి కదండి, ఆ మెటల్ అంతా కరిగిన తర్వాత ఈ బాక్సెస్లో వేస్తారన్నమాట. సో మనకి ఏ షేప్లో వాళ్ళు తయారు చేయాలనుకుంటున్నారో గంటలు అయితే కనుక గంటల షేప్లో రావడానికి ఈ బాక్సెస్లో అయితే ఆ మెటల్ని కరిగించిన మొత్తం ఆ లిక్విడ్ని అయితే వేస్తారు. మీరు వీడియో ఫుల్గా చూస్తే కనుక ఇది మొత్తం ఎలా తయారవుతుంది, ఈ కంచు గంటలు ఎలా తయారవుతాయి అనేది మనకి తెలుస్తాయి. సో వీళ్ళ దగ్గర మనము ఎక్ మనకి గుడికి కావాల్సిన గంటలు కావచ్చు, మనం ఇంట్లో వాడుకోవడానికి చిన్న పెట్టుకోవడానికి చిన్న చిన్న గంటలు అవ్వచ్చు, మొత్తం కంచు ఐటమ్స్ అయితే ఒరిజినల్ కంచు మనకి ఐటమ్ కావాలి అంటే డెఫినెట్గా మీరు అజ్రం విలేజ్లో వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. మీరు అజ్రం విలేజ్ ఒకవేళ విజిట్ చేస్తే కనుక అక్కడ ఎవరిని అడిగినా కూడా ఇంట్లో నుంచే వేప చెట్టు ఉంటుందండి కదండి, అక్కడ వాళ్ళు కంచు గంటలు తయారు చేస్తారు కదా, వాళ్ళ అడ్రస్ అంటే వాళ్ళే చూపిస్తారు మీకు ఇది ఎక్కడ ఉంది అనేది.
ఇక్కడ వేసిన తర్వాత వీళ్ళు చూస్తున్నారు కదా, మట్టితో వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారండి. ఎందుకంటే ఆ గంటకి షేప్ అది తీసుకురావడానికి ఈ విధంగా చేస్తున్నారు. ఇంకా ఇందులో వేరే మట్టిది వేరే కలర్ది కూడా వేస్తారు. మీరు వీడియో ఫుల్గా చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఇది ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అనేది. సో వీళ్ళ దగ్గర మనకి వంట వాడుకోవడానికి పాత్రలు కూడా, కంచు పాత్రలు కూడా వీళ్ళైతే మనకి అందిస్తారండి. సో వాళ్ళు చెప్పింది ఏంటి అంటే కంచు, ప్యూర్ కంచు ప్రొడక్ట్ మనకి కావాలి అంటే అది సౌండ్ మనకి తెలుస్తుంది, దాని యొక్క సౌండ్ తెలుస్తుంది. అలాగే అది బరువు ఎక్కువ ఉంటుందండి. సో కంచు వస్తువు ఏదైనా కూడా చాలా బరువు ఉంటుంది. మనకి లైట్ వెయిట్లో దొరికింది అంటే అది దాంట్లో వేరే ఏదో కలిపినట్టు మెటీరియల్. సో మనకి కంచు అనేది కింద గట్టిగా వేస్తే అది పగులుతుంది, అది కంచు. సో ఏవైతే పగలట్లేదో లైట్ వెయిట్ ఉన్నాయో అవి ఒరిజినల్ ప్రొడక్ట్ అయితే కాదు. మీకు ఒరిజినల్ కంచు ఐటమ్స్ కావాలి అంటే డెఫినెట్గా మీరు ఈ అజ్జరం విలేజ్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా కంచు ఐటమ్స్ వాళ్ళు తయారు చేసినవి. నేను వేప చెట్టు అన్నాను కదండి, ఇంట్లో నుంచే వాళ్ళకి వేప చెట్టు ఉంటుందని. సో ఇది చాలా సంవత్సరాల ఇల్లు అండి. సో వాళ్ళు ఏంటి అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు వేప చెట్టుని మనము తీయకూడదు అనే ఉద్దేశంతో ఆ వేప చెట్టు ఉండగానే వాళ్ళు ఇల్లు అయితే కట్టుకున్నారు. సో మనకి బయటకు కూడా వేప చెట్టు బయట నుంచి చూస్తే మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, మీరు వేప చెట్టు కనిపిస్తుంది.
సో ఇక్కడ మనకి ప్రొడక్ట్ మనకి గంట తయారైన తర్వాత చూస్తున్నారు కదా, దాన్ని ఎలా క్లీన్ చేసి ఏం చేస్తున్నారు అనేది. ఈ కంచు ఐటమ్స్ యొక్క సౌండ్ అనేది ఓంకారం వస్తుందండి. మీరు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో నేను చూపించాను కదా, అలా ఎండింగ్లో కూడా పెట్టాను. సో ఈ సౌండ్ మీరు వింటే గనక ఇంకా వినాలనిపిస్తుందండి దీని ఓంకారం యొక్క సౌండ్. వీళ్ళ దగ్గర పాత్రలు కూడా, అంటే మనం వంట చేసుకోవడానికి పాత్రలు కూడా ఉంటాయన్నాను కదండి. ఇక్కడ చూస్తున్నారా, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. మనకి స్మాల్ సైజ్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్, కొంచెం మనకి సైజ్ పెద్దదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా ఉందండి దీని యొక్క మనకి కంచు పాత్రల యొక్క ప్రైస్ అనేది. వీళ్ళు బొమ్మలు కూడా, కంచు బొమ్మలు మీరు చూసారు కదా ఇప్పుడు వీడియోలో, చిన్న చిన్న బొమ్మలు కూడా వీళ్ళు స్టార్ట్ చేశారండి కంచులో తయారు చేయడం. అవి కూడా చాలా బాగున్నాయి. మనకి సౌండ్ చూస్తేనే మనకి తెలుస్తుందండి అసలు కంచు ఎలా సౌండ్ వస్తుందో అనేది.
అది వద్దు. తిప్పలు రావట్లేదా?